హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. ముఖ్యంగా ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక చట్టాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. దాని పేరే భూభారతి అనేటటువంటి పేరుతోటి రైతుల సమస్యలు పరిష్కరించడం కోసం ఈ చట్టాన్ని తీసుకురావటం అనేది జరిగింది. ముఖ్యంగా ఎందుకు భూభారతి అనేటటువంటి చట్టాన్ని తీసుకొచ్చారంటే, గతంలో ఉండేటటువంటి ధరణి అనేటటువంటి ఒక పోర్టల్ వల్ల చాలామంది భూములు, పట్టా భూములు ప్రభుత్వ భూముల కింద పడిపోవటం, పేర్లు మార్పులు జరగటం, చాలామంది యొక్క భూములు ధరణిలో ఎక్కకపోవడం, చాలామందికి లక్షల కొద్ది మందికి పాస్ పుస్తకాలు రాకపోవడం, వాళ్ళ యొక్క భూములు సర్వే నెంబర్లు మిస్ప్లేస్ కావటం, ఎక్స్టెంట్స్ మిస్ప్లే మిస్సింగ్ మిస్ప్లేస్ కావటం, తర్వాత ఎక్స్టెంట్స్ కూడా ఎక్కువ ఉన్నోళ్ళు తక్కువ, తక్కువ ఉన్నోళ్ళు ఎక్కువ, ఒక పేరు బదులు ఇంకొక పేరు, ఇట్లా రకరకాల ఇబ్బందులు అయినటువంటి పరిస్థితి. దాంతో ఏంటంటే దే రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి చాలామంది రైతులు ప్రభుత్వం మీద విమర్శలు చేయటం అనేటువంటిది కూడా జరిగింది. ఏం చేయాలనేటువంటి ఆలోచించినప్పుడు ధరణిలో అనేక రకాల లోపాలు ఉన్నాయి. ఈ లోపాలని పరిశీలించాలి, పరిశీలించారు. ఆ లోప లోపాలని సరిదిద్దాలంటే ఏంటి మార్గం అనేటువంటి ఆలోచన చేసి ధరణి అనేటటువంటి స్థానంలో గతంలో ఉండేటటువంటి R O R Act two thousand twenty twenty అనేటటువంటి ఒక యాక్ట్ని రద్దు చేసి ఆ యాక్ట్ స్థానంలో భూభారతి అనేటువంటి ఒక చట్టాన్ని తీసుకురావడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ఈ భూభారతికి సంబంధించినటువంటి పోర్టల్లో మీ భూములు ఏదైనా మిస్ప్లేస్ అయితే, ఎక్స్టెన్షన్ కరెక్షన్ లేకపోతే, లేదు పాస్ పుస్తకాలు రాకపోతే, మీ భూములు ఏదైనా పట్టా భూములు ప్రభుత్వ భూముల కింద పడిపోతే, లేదు మీ భూములు ఏదైనా బ్లాక్ చేస్తే, లేదు మీ భూములు పోర్టల్లో లేకపోతే, మీరు ఎవరైనా సరే మీరు పాస్పోర్ట్ మీరు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకుంటే మరి అక్కడికక్కడ ఇదివరకేమో ఒక జిల్లా కలెక్టర్కి అధికారం ఉండేది. ఏదైనా చిన్న చిన్న మార్పులు రెండు ఎకరాల ముప్పై ఒక్క గుంట బదులు మూడు ఎకరాల ముప్పై గుంట వచ్చింది, లేదు మూడు ముప్పై బదులు రెండు ముప్పై వచ్చింది, ఎకరం తగ్గింది, రెండు ఎకరాలు తగ్గింది. దానికోసం కలెక్టర్ చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి. ఒక సామాన్య రైతు ఐదు గుంటలు తక్కువ వస్తే, పేరు తప్పు వస్తే, లేదు పట్టా యొక్క క్లాసిఫికేషన్ తప్పు వస్తే అది ఎంఆర్ఓ లెవెల్ చేసుకోవాల్సినటువంటి పనికి కలెక్టర్ దాకా పోవటం అనేది జరిగింది. ఇప్పుడు కలెక్టర్ దాకా పోవాల్సిన అవసరం లేదు. స్థానికంగా ఉండేటటువంటి ఎంఆర్ఓలు ఈ యొక్క కరెక్షన్స్ చేస్తారు, దరఖాస్తులు స్వీకరిస్తారు. ఈ నెల పదిహేడు తారీఖు నుంచి గ్రామ గ్రామాన భూభారతికి సంబంధించినటువంటి ఒక రెవెన్యూ సదస్సులు కూడా పెట్టిండ్రు. మీరు ఎవరైనా రైతులు, సమస్యలు ఉన్నటువంటి రైతులు, మీరు భూభారతికి సంబంధించినటువంటి రెవెన్యూ సదస్సులలో మీ యొక్క మీ కంప్లైంట్స్ ఇవ్వండి, ఆన్లైన్లో దరఖాస్తులు పెట్టుకోండి. తద్వారా ఎంఆర్ఓలు పరిష్కారం చేస్తారు. ఎంఆర్ఓ వల్ల కాకపోతే ఆర్డీఓలు చేస్తారు, ఆర్డీఓల వల్ల కాకపోతే జిల్లా ట్రిబ్యునల్స్ కూడా చేసేటటువంటి అవకాశం ఉంది. దీన్ని వాడుకోవాలని, రైతులందరికీ లాభం జరిగేటట్టుగా మీరందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.